ప్రస్తుతం భారతదేశం అంటే ప్రపంచ దేశాలు భయపడుతున్నాయి. భారత్‌కు పెద్దపీట వేస్తున్నాయి. ఎంతో కొంత భారత్ ప్రపంచ దేశపు ఎకానమీని ఎంతో కొంత మారుస్తుంది అని చెప్పడానికి ఒక బలమైన కారణం ఏంటి అంటే భారత్‌కు, రష్యాకి మధ్య ఉన్న సత్సంబంధాలు. అయితే భారత్ పర్యటనకు ఇప్పుడు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ రావటం ఒక సెన్సేషన్. ఎందుకనంటే ఆయన కొన్ని దేశాలని ఆయన ఎక్కువగా వెళ్ళి అక్కడ విజిటింగ్ అనేది జరగదనమాట. ఎందుకంటే అందరి దారి ఒకెత్తు, పుతిన్ దారి మాత్రం ఒకెత్తు. కానీ ఈరోజు వ్లాదిమిర్ పుతిన్ గారు భారత గడ్డపైకి అడుగుపెట్టిన తర్వాత పుతిన్ కోసం మొత్తం ప్రోటోకాల్‌ని కూడా బ్రేక్ చేసేసారు మన ప్రధానమంత్రి మోదీ గారు. అంటే స్నేహం కోసం ఆయన ఎంత దూరమైనా వెళ్తారని చెప్పడానికి ఇది ఒక చిన్న నిర్వచనం. న్యూఢిల్లీ సమీపంలోని పాలం ఎయిర్పోర్ట్లో పుతిన్ విమానం ల్యాండ్ అయింది. అయితే సాధారణంగా ప్రోటోకాల్ ప్రకారం సీనియర్ మంత్రులు లేదా అధికారులు ఆయనకి స్వాగతం పలకాలి. కానీ ఈసారి ప్రధాని మోదీ స్వయంగా ప్రోటోకాల్ని పక్కన పెట్టి తమ స్నేహాన్ని మరోసారి రుజువు చేసుకోవడం కోసం ప్రత్యేకమైన ఆతిథ్యాన్నిచ్చారు. భారత్కు అత్యంత సన్నిహిత మిత్ర దేశాధ్యక్షుడు వస్తున్నారని భావించి మోడీ తన సెక్యూరిటీ పరిమితులను కూడా పక్కన పెట్టి నడుచుకుంటూ నేరుగా పుతిన్ వైపు వెళ్లారు. ఇద్దరు చూసుకుంటూనే నవ్వులు పంచుకోవటము, హత్తుకోవటం అక్కడికక్కడే అంతర్జాతీయ మీడియా దృష్టిని చాలా ఆకర్షించింది. మోదీ ఈ చర్య ద్వారా భారత్ రష్యా బంధం కేవలం వ్యూహాత్మకమో లేకపోతే దౌత్యపరమైన రిలేషనో కాదు, వ్యక్తిగతమైన మైత్రితో కూడుకున్నది. అంటే ఏదో డిప్లొమాటిక్ రిలేషన్స్ లేకపోతే ఒక ప్లానింగ్, ఒక సిస్టమాటిక్ రిలేషన్షిప్, బిజినెస్ రిలేషన్షిప్ ఇవన్నీ కాదు. భారత్ మెచ్చింది, ఒక స్నేహపూర్వకమైన ఆహ్వానం పలికింది అంటే అది మోదీ గారిది, అలాగే మన పుతిన్ది అని ఖచ్చితంగా చెప్పొచ్చు. స్వాగత కార్యక్రమం అనంతరం మోదీ, పుతిన్ ఒకే కారులో ప్రధాని నివాసం వైపు బయలుదేరడం మరింత చర్చనీయాంశమైంది. ఎందుకంటే సాధారణంగా విదేశీ అతిథులు తమ ప్రత్యేక సెక్యూరిటీ వాహనాల్లో ప్రయాణించడం సాంప్రదాయం. మరీ ముఖ్యంగా పుతిన్ లాంటి ఒక సోఫిస్టికేటెడ్, మోర్ సెక్యూరిటీ ప్రోన్, అంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన పూప్ అంటే ఆయన మల విసర్జనను కూడా ఎక్కడ కూడా బయట పెట్టరనమాట. ఆయన డిఎన్ఏ ఎక్కడ లాగి ఆయన పైన ఏ రకమైన దాడి జరుగుతుందో తెలియదు అని చెప్పడానికి. సో అటువంటి ఒక సెల్ఫ్ ప్రొటెక్టెడ్ అలాగే మోర్ సెన్సిటివ్ ప్రెసిడెంట్ ఎవరైనా ఉన్నారంటే అది పుతిన్ గారు. అయితే ఈసారి పుతిన్ గారు కూడా పుతిన్ మోదీ గారు తన వాహనాల్లో తీసుకెళ్ళడం ఇద్దరి మధ్య అనుబంధాన్ని చాలా స్పష్టంగా చూపించింది. ఈ పర్యటనలో రక్షణ, ఇంధనం, వ్యాపారం, అంతరిక్ష, అలాగే పరిశోధన, చమురు సరఫరా, న్యూక్లియర్ ఎనర్జీ ఇలాంటి చాలా కీలకమైన అంశాల పైన బిజినెస్ ట్రేడ్ డీల్ అయితే జరుగుతుంది. ముఖ్యంగా దీనిలో చాలా కీలకమైన అంశాలు అంటే ముఖ్యంగా ఎనర్జీ పరమైన, లేకపోతే మళ్ళీ స్పేస్, డిఫెన్స్, అలాగే అన్నిటికన్నా ప్రధానమైనది, అన్నిటికన్నా ముఖ్యమైనది ఆయిల్కి సంబంధించి కూడా చాలా కీలకమైన ఒప్పందాలలో ఖచ్చితంగా ఒకటి పక్కగా ఫిక్స్ అయిపోతుంది అనమాట. అంటే వీటిల్లో ఎలా ఉంటుందంటే పుతిన్ గారి ఒక డీల్ ఎలా ఉంటుందంటే చమురుకి సంబంధించిన డీల్ అంటే అది కేవలం చమురుకి సంబంధించి మాత్రమే ఉండదన్నమాట. టోటల్లీ ఒక 4-5 ప్రాజెక్ట్స్ దానిలో ఇన్వాల్వ్ అయి ఉంటాయి. అది పుతిన్ గారి ట్రేడ్ డీల్ అంటే. అయితే ఇక జాయింట్ మ్యానుఫ్యాక్చరింగ్ పైన ఇప్పుడు భారత్ ఎక్కువగా దృష్టి పెడుతుంది. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ మీద రష్యాకి చాలా పట్టుంది. రీసెర్చ్ పైన, మ్యానుఫ్యాక్చరింగ్ పైన, అలాగే ఇంకా చెప్పాలంటే స్కిల్స్ ఓరియంటెడ్ పైన కూడా. ఇప్పటికే రష్యా భారతీయులకి కానీ, స్కిల్ యూత్కి కానీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది. ప్లీజ్ మీరు రండి, మా దేశంలో వర్క్ చేయండి, మీ స్కిల్స్ని పెంచుకోండి, మీ స్కిల్స్ని మాకు కూడా అందించండి అని చెప్పేసి ఓపెన్ ప్రకటన ఇచ్చింది. చాలామంది యువత కూడా వాళ్ళ ఉద్యోగాల కోసం, అలాగే వాళ్ళ లైఫ్ కెరియర్ కోసం వెళ్తున్నారు. అయితే ఈ క్రమంలో ఇటువంటి ద్వైపాక్షిక చర్చ అనేది, అంటే ఇటువంటి గ్లోబల్ ట్రేడ్ మార్పుల పైన బయలేటరల్ డిస్కషన్స్ లేదా బయలేటరల్ మీట్ అనేది ఇరు దేశాలకి చాలా ఉపయోగం. ముఖ్యంగా భారత్కి ఇది చాలా కలిసి వచ్చే విషయం. అయితే ఉక్రెయిన్ యుద్ధం కారణంగా పుతిన్ వెలుపల పర్యటనలు చాలా అరుదుగా జరుగుతుంటాయి. అంటే జనరల్గా ఆయన వెళ్ళరు, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అన్నమాట. కానీ భారత్ కోసం ఆయన ఈ రకంగా మంచి నిర్ణయం అయితే తీసుకోవటము అది భారత్కు చాలా కలిసి వచ్చే విషయం. రష్యాకు భారత్ అనేది విశ్వసనీయమైన మిత్రుడు అనే విషయాన్ని ఆయన ఎన్నోసార్లు చెప్పారు. ఇప్పుడు ఆయన ఇక్కడికి రావడం చాలా అంటే చాలా ఒక సెన్సేషన్ అని చెప్పాను కదా ఇందాక వీడియోలో, అదే. ఎందుకంటే నేతన్యాహు లాంటి వాడు మొన్న జరిగిన ఢిల్లీ దాడులకు తర్వాత ఆయన డ్రాప్ అయిపోవటం, కానీ మొన్న ఢిల్లీ దాడులు జరిగిన తర్వాత కూడా పుతిన్ చాలా ధైర్యంగా మన భారత గడ్డపైకి అడుగు పెట్టడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది నెక్స్ట్ లెవెల్ గేమ్ అన్నమాట. అయితే ఇప్పుడు మన భారత్ ఏ రకంగా పుతిన్ గారి విషయంలో నిర్ణయాలు తీసుకోబోతుందంటే ఇది నిజంగా చాలా అద్భుతమైన బయలేటరల్ ట్రేడ్ ఫ్రెండ్స్.
ఈ ట్రేడ్ పరంగా చూడాలి అంటే దాదాపుగా ఇది 2025 సంవత్సరం కదా, అంటే అయిపోయింది అనుకోండి. దాదాపుగా 2032వ సంవత్సరం వరకు కూడా మన భారత్ అద్భుతమైన డీల్స్ పెట్టుకుంటుంది అనమాట. ఒకటి కాదు, రెండు కాదు. అసలు ఈ వాణిజ్య ఒప్పందం అనేది ఎలా ఉంటుందంటే the main target కొడితే కుంభస్థలం అన్నట్టుగానే మన భారత్ ప్లాన్ చేస్తుంది అనమాట. అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా అటు భారత్ పైన, ఇటు రష్యా పైన, అటు చైనా పైన భారీ టారిఫ్లు విధించాడు. ఆ టారిఫ్లకు సంబంధించి కూడా ఇప్పుడు చాలా కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నారు అనమాట మన భారతదేశం కానీ, అలాగే రష్యాతో అంటే మన పుతిన్ గారితో చర్చ ఏ రకంగా జరపాలి అనేసేసి, ముఖ్యంగా రష్యా ఇంధన దిగ్గజాలైన రోస్నెఫ్ట్, గాజ్ప్రోమ్ నెఫ్ట్ వీళ్ళు అధిపతులు పుతిన్తో పాటు కూడా వస్తున్నారు. అంటే ఈ ఇంధనానికి సంబంధించిన డీల్ ఒక్కటి కుదిరింది మన భారత్కి అంటే మొత్తం అది దేశ సినారియోనే మార్చేస్తుంది. ఇప్పుడు మీరు ఒక్కొక్కసారి గమనించండి, ఒక డీజిల్ రేట్లు పెరిగాయంటే డీజిల్కి సంబంధితమైన అన్ని ధరలు పెరిగిపోతుంటాయి. ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ పెరిగిపోతుంది. ట్రాన్స్పోర్ట్ పెరిగిపోయిందంటే గూడ్స్ రేట్లు పెరిగిపోతాయి. గూడ్స్ రేట్లు పెరిగాయంటే మొత్తం అన్నీ పెరిగిపోయినట్టే. సో ఆ ఇంధనానికి సంబంధించి ఎక్కడైనా ఒక డెసిషన్ తీసుకుంది మన భారతదేశం అంటే that is more than enough. అసలు మన భారత్ ఇప్పటి వరకు ఏ అంశాల్లో అయితే వెనకబడిందో ఆ అంశాలన్నింటినీ కూడా దాదాపుగా ఒక 50 to 60% దాన్ని కవర్ చేసేసినట్టే. అంతేకాకుండా సాంకేతిక పరికరాలను భద్రపరచుకోవడం, ముఖ్యంగా డిఫెన్స్కి సంబంధించి కూడా మన భారత్ కీలకమైన అంశాన్ని రష్యాతో డీలప్ చేసుకోవడం అనేది ఇప్పుడు మన భారత్కి చాలా పెద్ద విషయం అది. సో ఈ క్రమంలో అందుకనే మన మోదీ గారు అటు స్నేహాన్ని, సెంటిమెంట్ని, బిజినెస్ని ఒకే తాటిపై నడిపించడంలో ఆయన తర్వాత ఎవరైనా అని చెప్పొచ్చు. సో ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.